DVM Telugu ఛానల్కి స్వాగతం. కులమతాలు లేని సమాజం ఉండాలని కోరిన రమణమూర్తి. కులమతాలు లేని సమాజం ఉండాలని కోరిన జై భారత్ స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు రమణమూర్తి అని ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షురాలు చంద్రకళ పేర్కొన్నారు. అందులో భాగంగా శనివారం గంగవరం మండలంలో ఓ కార్యాలయం నందు జిల్లా అధ్యక్షులు డివి మునిరత్నం అధ్యక్షతన గంగవరం జై భారత్ మండలం సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జై భారత్ సంస్థ ప్రతినిధి చంద్రకళ మాట్లాడుతూ రమణమూర్తి ఎన్నో అవమానాలు, కష్టాలు భరించి కుళ్ళు కుతంత్రాలు లేని మంచి సమాజం రావాలని ఎన్నో కలలు కన్నారని గుర్తు చేశారు. ఆయన సమాజంలో జరుగుతున్న అన్యాయాలు, అణచివేతలు, అంటరానితనం, కుల వివక్ష, స్త్రీలపై జరుగుతున్న అఘాయిత్యాల గురించి చాలా స్పష్టంగా బుక్లెట్ ద్వారా తెలియపరిచిన మహా వ్యక్తి అని కొనియాడారు. రజనీ మాట్లాడుతూ ప్రస్తుత పరిస్థితుల్లో పర్యావరణం కాలుష్యం అయినందువలన అనేక రకాలైన వ్యాధులు ప్రబలుతున్నాయని, వాటిని అరికట్టాలంటే ప్రతి ఒక్కరూ చెట్లు పెంచాలని, అదేవిధంగా ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధించాలని కోరారు. అనంతరం తిరుపతి జిల్లా అధ్యక్షులు మహేష్ మాట్లాడుతూ ఈ సంస్థ వ్యవస్థాపకులు రమణమూర్తి మంచి సంకల్పంతో స్థాపించి భారతదేశంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత ఉండాలని కోరుకున్న వ్యక్తుల్లో ఆయన మొదటి వ్యక్తి అని గుర్తు చేశారు. స్త్రీ పురుషుల సమానమని, సమసమాజం కోసం అహర్నిశలు కృషి చేసిన వ్యక్తి అని తెలిపారు. అనంతరం గంగవరం ఎస్సీ, ఎస్టీ, బీసీ మండల కమిటీని ఎంపిక చేశారు. ఎస్సీ సామాజిక వర్గం నుండి పులికంటి సీనా, పి మణి, ఎస్టీ సామాజిక వర్గం నుండి హరికృష్ణ సురేష్, బీసీ సామాజిక వర్గం నుండి నాగార్జున ఆనంద్లను ఎంపిక చేసినట్లు తెలిపారు.